మతోన్మాదం నిండిపోయిన దరిద్రులకి ఈ సంగతి తెలియదు కదా. యేసు ప్రభు అడిగాడు, యేసు ప్రభు అడిగాడు దశంభాగం, యేసు ప్రభు అడిగాడు దశ. ఒరే యేసు ప్రభు కోసం కాదురా దిక్కుమాలినోడా, నా మందిరములో ఆహారం ఉండునట్లు. దేవుని మందిరం అన్నప్పుడు అంగహీనులు అంటే వికలాంగులు ఉంటారు, దిక్కులేని వారు ఉంటారు, అనాథలు ఉంటారు, అభాగ్యులు ఉంటారు, విధవరాండ్రు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. ఎవరు పట్టించుకొని ముసలి వాళ్ళు, అనాథలు అనగానే ఓన్లీ అనాథ పిల్లలు అనుకోకండి. కొంతమంది వృద్ధులు ఉంటారు, వాళ్ళకి ఎవరు ఉండరు, అందరినీ కోల్పోయి ఉంటారు, వాళ్ళు కూడా అనాథలే. అలాంటి వృద్ధులు, దిక్కులేని వాళ్ళు ఎంతోమంది సన్నిధిని కాసుకొని బతుకుతూ ఉంటారు. వాళ్ళకి అంత అన్నం దొరకటానికి, అంత ఆహారం దొరకటానికి మందిరంలో ఎప్పుడూ సమృద్ధి ఉండాలి. అందుకని పాత నిబంధన క్రమంలోనేమో నీ రాబడి అంతటిలో నుండి పదియవ భాగమును నేను నీకు వంద ఇస్తా, పది తీసుకొచ్చి నా మందిరంలో ఉంచు, తొంభై నువ్వు వాడుకో. ఇలా చేసి నన్ను శోధించు, నేను మళ్ళా నీకు ఇస్తానో ఏనో చూడు. నీకోసం ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపత్యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడు అక్కడ ఉంది. కానీ కొంతమందికి మిగిలిన చెత్త ఖర్చులు ఎన్నిటికైనా పెట్టబుద్ధి అయింది, కానీ దేవుని కోసం రాబడిలో నుండి దేవుడు వంద రూపాయలు ఇస్తే పది రూపాయలు తీయటానికి మనసు రాదు. కొంతమంది మనసు చెప్తాను, వంద వస్తే పది ఈజీగా తీయగలుగుతారు, వెయ్యి వస్తే వంద తీయగలుగుతారు, కానీ పదివేలు వస్తే వెయ్యి తీయగలుగుతారు, కానీ పది లక్షలు వస్తే లక్ష తీయబుద్ధి కాదు. వామ్మ లక్ష రూపాయలే, వామ్మ లక్ష రూ వా కోటి రూపాయలు వస్తే పది లక్షలు, పది లక్షలు ఏం చేసుకుంటాడు ఆయన అసలు? పాడు చేసుకుంటాడు. మంచోడు బుద్ధి మాంసం దగ్గర అని ఒక్కొక్కళ్ళు బుద్ధి ఇట్ట బయటపడతా ఉంటుంది. కొంతమంది బుద్ధి సహజంగా అనుకునేది ఏంటంటే ఇదంతా పాస్టర్కే కదా, ఇదంతా పాస్టర్కే కదా. నేను అంటున్నాను, ఇట్లా సేవకులు దశం భాగాలు, సేవకులు పదేవ భాగాలని విమర్శించే దౌర్భాగ్యులకు చెప్తున్న సమాధానం ఏంటంటే, రే బాబా ఇదంతా సేవకుడిగా, సేవకుడి కంటే సేవకుడిని ఎత్తిన చాలా ఖర్చు ఉంటుంది రా నాయన. సేవకుడి దగ్గర చాలా బాధ్యత ఉంది, సేవకుడికి చాలా ఖర్చు ఉంటుంది. మరి ఒక మందిరాన్ని నడిపించాలి, ఒక మందిరాన్ని రొటేట్ చేయాలంటే కరెంటు బిల్లుల దగ్గర నుంచి, జనరేటర్ ఆయిల్ దగ్గర నుంచి, వాళ్ళు కూర్చునేటువంటి పరికరాల దగ్గర నుంచి, వాళ్ళకి సౌండ్ సిస్టమ్ వినపడే దగ్గర నుంచి, ఈజీగా చెప్తున్నా, ఇప్పుడు మీ అందరికీ వినపడే సౌండ్ సిస్టమ్ ఖరీదు ఎంత ఉంటుందో తెలుసా? ఇంచుమించు అరవై నుంచి ఎనభై లక్షల దాకా ఉంటుంది. వామ్మో అనిపిస్తుంది కదా. అది జాలకనే మీరు ఇంకా మాకిన పట్ల మాకిన పట్ల అంటున్నారు. అందరికి వినపడేటట్టు పెట్టాలంటే కోటిన్నర దేవాల.
మరి ఎవరు? మా తాత ఇస్తాడా, మీ తాత ఇస్తాడా, లేకపోతే విమర్శించే ఆ దరిద్రుడు ఇస్తాడా? వాడు పోయి మళ్ళీ అన్ని బాగానే వదిలించుకొని వస్తుంటాడు. అరికాలు మొదలు నడినెత్తి వరకు సమస్తం క్షౌరం చేయించుకుని బాగానే వదిలించుకొని వస్తాడు. మనల్ని ఎగతాళి చేస్తూ ఉంటాడు. సెంటు స్థలం కదిలించండి ఎంత అయిద్దో. మరి ఇంత పెద్ద ఇంత పెద్ద స్థలం సేకరించి దీనికి పైసలు కట్టి మీరు కూర్చోవడానికి పైన షెడ్ వేసి నెత్తి మీద ఏనుగంత ఫ్యాన్లు పెట్టి, దేవునికి స్తోత్రం. ఏమంటే మళ్ళీ ఏది తక్కువ కాకూడదు. ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి? ఒక్కసారి ఆలోచించండి. వెటకారాలు చేయటం, విమర్శలు చేయటం ఏంది? వాళ్ళకైనా చేత అయింది, లేకపోతే ఇటు ఎగతాళి చేసే వాళ్ళకైనా చేత అయింది. అందులో అన్ని ఆరితేరు వచ్చి ఉన్నాయట. ఒకడు తెలియక మాట్లాడుతూ ఉంటారు, తెలుసుకొని మాట్లాడాల. నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి అని ఎందుకన్నాడు? మందిరపు అవసరాలు ఉంటాయి. అది పాత నిబంధనలో చెప్పినటువంటి క్రమం. అది రాబడి అంతటిలో నుండి పదియవ భాగం. క్రొత్త నిబంధనలో ఏం చెప్పాడో తెలుసా? చూడండి, అది కూడా చూడండి. దేవుడు మీతో ఏమి చెప్పునో అది మీరు చెయ్యండి అన్నాడు. పదహారో అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక పదహారో అధ్యాయము రెండవ వచనం చూడు.
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
అది వర్ధిల్లిన కొలది. దేవుడు నిన్నెంత ఆశీర్వదించాడో ఆ వర్ధిల్లిన కొలది నీ రాబడిలో నుండి దేవుని కొరకు నువ్వు కేటాయించవాయా, కేటాయించవమ్మా? దేవుని కొరకు ఇచ్చి లేమికి వచ్చిన వాళ్ళు లేరు, దరిద్రులైన వాళ్ళు లేరు, బీదలైన వాళ్ళు లేరు, సమృద్ధిగా ఆశీర్వదించబడిన వాళ్ళే. ఇది మీ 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 సొమ్ము నాశించి ఈ మాట చెప్తున్నానా నేను? మీ సొమ్ము నాశించి ఈ మాట చెప్తున్నానా? లేదు లేదు, సందర్భంలో అంశములో వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. ఎందుకంటే మీరంతా ఆత్మీయంగా బలపడిన వారు, ఎదిగిన వాళ్ళు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ నా బిడ్డల్లో చాలామంది వాక్యం చదువుకునే అలవాటు ఉన్నోళ్ళు. వాక్యం చదవకుండా ఒట్టిగా సంకలో పెట్టుకుని తిరిగే రకాలు కాదు. వాక్యం చదివేటువంటి బిడ్డలు నాకు దేవుడిచ్చిన బిడ్డలు, వాళ్ళకి తెలుసు వాక్యంలో ఏముందో. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆర్థిక విషయాల్లో కానీ, ఆత్మీయ విషయాల్లో కానీ, భౌతిక విషయాల్లో కానీ, ఎందులోనైనా సరే దేవుని వాగ్దానాలు మనం స్వతంత్రించుకోవాలి. దేవుడు చెప్పినవన్నీ మనం పొందుకోవాలంటే అసలు ముందు దేవుడు ఏం చెప్పాడో మనకు తెలిసి ఉండాలి. ఇంకా ఏం చెప్పాడో తెలుసా? పని చేసుకొని, పనివాడి చేత నీ పొలంలో పని చేయించుకొని, నీ ఇంట్లో పని చేయించుకొని వానికి కూలి ఇయ్యక బిగబట్టొద్దు అన్నాడు యాకోబు రాసిన పత్రిక ఐదులో. వానికి కూలి ఇయ్యక నువ్వు బిగబడితే ఆ కూలి దేవునికి మొర్ర పెడతదట.
తెలుసా మీకు? మీరు బిగబట్టిన కూలి, కష్టజీవి పొట్టగొట్టి బిగబట్టి దాచిపెట్టావే, ఆ కూలి మొర్రపెట్టిద్దంట దేవునికి, దేవా వీడు నన్ను బంధించాడు, నేను వీడికి చెందిన దాన్ని కాదు, నేను వాడి కష్టార్జితాన్నని. చదువు ఐదో అధ్యాయం నాలుగో వచనం.
ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక
ఇదిగో మీ చేలు కోసిన పనివానికి ఇయ్యక
మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెడు
మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర్ర పెట్టుచున్నది.
మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చియున్నవి.
ఇవన్నీ సీరియస్ మాటలేగా, ఏం తక్కువ ఇవి? చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇట్లాగ పని చేయించుకుంటే పని చేయించుకున్న వానికి ఖచ్చితంగా వాని కూలి వానికి ఇవ్వాలి. నీ దగ్గర పని చేసిన వాడి కష్టార్జితాన్ని నువ్వు బిగబట్టొద్దు, మోసంగా దరిద్రుడు అవుతావు. ఓకేనా? ఇట్లా చాలా విషయాల్లో దేవుడు మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చెప్పాడండి. బైబిల్ చదివితే అర్థమైద్ది, లేదా వాక్యం జాగ్రత్తగా వింటంటే అర్థమవుతూ ఉంటుంది. విన్నప్పుడే తీర్మానం చేసుకొని, అమ్మో ఇంతకుముందు ఈ దరిద్రం నా దగ్గర ఉంది, ఇక నుంచి ఇలా చేయకూడదు అని జాగ్రత్త పడాలి. వరుసగా చెప్పుకుంటూ వస్తున్నా. సంతోషం కలిగిందా సినిమాకు పోవాలి అని చెప్పాడా? మరి ఏం చెప్పాడు? మీలో ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తన పాడవలెను. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. అలాగే మీలో ఎవడైనాను రోగి ఉన్నాడా సంఘపు పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థింపవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచు. నీవు సమృద్ధిగా ఆశీర్వదించబడగోరుతున్నావా? నీ రాబడిలో నుండి పదియవ భాగమును నా మందిరపు నిధిలోనికి తీసుకొనిరా. నా మందిరపు నిధిలోనికి, ఎందుకంటే నా మందిరములో ఆహారం ఉండాలి, మందిర అవసరతలు కూడా దానిలో నుండే తీర్చబడాలి. కొంతమంది మనసు వంద అయితే పది ఈజీ, వెయ్యి అయితే వంద ఈజీ, పదివేలు అయితే వెయ్యి ఈజీ, పది లక్షలైతే లక్ష మనసు రాదు. ఆ మనసు రాని బ్రతుకులు ఈ లక్షలోపే ఆగిపోతాయి. పది లక్షలైనా సరే కోటైనా సరే ఇది దేవుని పనికి దేవునిది ఇది అని ధైర్యం చేసి కేటాయించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి అభివృద్ధి అంతకంతకంతకంతకు వర్ధిల్లుతూ ఉంటుంది. అది నేను చెప్పాలా, వాక్యం. నాకిచ్చి నన్ను పరిశోధించండి అన్నాడు. దేవుడు అన్యాయస్తుడు కాడు, మాట ఇచ్చి తప్పేవాడు కాడు. దేవునికి స్తోత్రం.